హలో అండి, welcome back to my channel Ramya Madhavarao. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే హెల్దీ అండ్ మన బాడీకి చాలా ఉపయోగాలు ఉన్న రాగుల దోశ ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. చూస్తున్నారు కదా, మంచి ఎమ్మీ అండ్ క్రిస్పీ క్రిస్పీగా మనకి ఎలాగంటే అలాగా కొంచెం క్రిస్పీ అయినా కావచ్చు, కొంచెం మందంగా అయినా కావచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అండి ఈ రాగుల దోశ. ఇలా మనం కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా కాల్చేసుకొని చాలా హెల్దీ దోశ మనం ఇంట్లోనే తినొచ్చు. ఎలా చేయాలో నేను మీకైతే చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను అండి, చూసేయండి. ముందుగా అయితే దీనికోసం మనం రాగుల్ని తీసుకోవాలండి. ఒక కప్పు మినపప్పు తీసుకొని నానబెట్టేసుకోవాలి. చూపిస్తున్నా కదండి, ఆ గ్లాస్తో మనం ఒక మినపప్పు తీసేసుకొని నానబెట్టేసుకున్నాను. తర్వాత అదే గ్లాస్తో ఒక 2.5 కప్పుల రాగులు తీసుకున్నానండి. రాగులు మనం చాలా శుభ్రంగా కడిగేసుకోవాలి. చూస్తున్నారు కదా, ముందు వాటర్ పోసినప్పుడు మినపప్పులో మనకు మినపప్పు అనేది కనిపించట్లేదు. అలాగే రాగులు కూడా వాటర్ పోస్తే మనకి రాగులు అనేవి కనిపించవు. అలా అంతా ఆ డస్ట్ అంతా పోయేంత వరకు తేటగా నీళ్ళు అనేవి తేటగా అయ్యేంత వరకు నీట్గా శుభ్రంగా కడిగేసుకోవాలండి ఫస్ట్. అలా కడిగితేనే మనకి అంటే ఏమంటారు, ఏ మిల్లెట్స్ కానీ పప్పులు కానీ ఏవైనా కూడా అంత శుభ్రంగా అయిపోయినట్టుగా, కొంచెం వాటి మీద ఏమైనా కెమికల్స్ కానీ పౌడర్స్ పురుగులు పట్టకుండా, కొంచెం షాపుల వాళ్ళు పురుగులు పట్టకుండా కలిపేస్తూ ఉంటారు కదండి ప్యాకెట్స్లో. సో అలాంటివి ఏమున్నా కూడా నీట్గా అయిపోతుంది అనమాట. అలా మంచిగా కడిగేసుకొని ఒకటికి 4 సార్లు కడిగేసుకోండి. నీళ్ళు తేటగా వచ్చిన తర్వాత మనం పెట్టేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నీళ్ళు పారబోసుకొని ఫ్రెష్ వాటర్తో మళ్ళీ వాష్ చేసుకొని మనకి ఆ పప్పు అనేది తేడాగా కనిపించేంత వరకు చూసి, తేడాగా కనిపించిన తర్వాత శుభ్రంగా వాటర్ పోటేసుకొని ఒక overnight or 8 hours at least ఒక 8 అవర్స్ మనకి ఈ పప్పు అండ్ రాగులు అనేవి నానేసుకోవాలి. చూస్తున్నారు కదా, తేటగా కనిపిస్తున్నాయి నీళ్ళు. అలా అయ్యేంత వరకు మంచిగా కడిగేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ మెంతులు కూడా మనం పప్పులో వేసుకొని ఒక 6 to 8 hours మనకి నానబెట్టుకోవాలండి. నైట్లో మనం మార్నింగ్ టైంలో నానబెట్టేసుకుంటే ఈవినింగ్ వరకు శుభ్రంగా నానిపోతాయి. తర్వాత మనం మిక్సీ జార్లో మనం ఈ నానేసుకున్న రాగులు అండ్ మినపప్పు కలిపేసుకొని మెత్తగా పట్టేసుకొని ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనం నానేసుకున్న వాటర్ని మంచిగా శుభ్రంగా మళ్ళీ ఒకసారి పారబోసుకొని అందులో మనకు నానిన ఈ రాగుల్ని అండ్ మినపప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా మెత్తగా పట్టేసుకోవాలి. మనకి ఈ రాగులు అనేవి ఎక్కడ కూడాను కొంచెం కూడా నగలకుండా ఉండకూడదు, మొత్తం నలిగిపోవాలన్నమాట మెత్తగా. ఆ పేస్ట్ అనేది అలా అని నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దండి. నీళ్ళు ఎక్కువ పోయడం వల్ల అంటే ఏమంటారు, ఆ టైట్ కన్సిస్టెన్సీ మిస్ అయిపోయి పులిచే అంటే ఫర్మెంట్ అయ్యే టైంలో కొంచెం టేస్టీనెస్ మిస్ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారుగా, ఈ కన్సిస్టెన్సీలో మంచిగా మెత్తగా పట్టేసుకొని మంచిగా మొత్తం కలిపేసుకొని ఒక పెద్ద గిన్నెలోనే ఎప్పుడైనా ఫర్మెంట్ చేసేటప్పుడు మన పిండి కంటే డబల్ సైజులో గిన్నె మాత్రమే పెట్టుకోవాలండి. లేదు అంటే పిండి పొంగి కిందికి పోయే ఛాన్స్ ఉంటుంది. అలా అవ్వద్దు, మళ్ళీ వేరే గిన్నెలో పెట్టుకోవడం, ఇంకో గిన్నె తీయడం, ఒకటికి 4 గిన్నెలు కడుక్కోవడం కంటే మనం ముందే కన్సిస్టెన్సీకి డబల్ ఉన్న గిన్నెని తీసుకున్నామంటే అలా గిన్నెకి ఎంత ఉంటుందో అంతవరకే పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఓవర్ నైట్ నేను ఫర్మెంట్ చేసేసాను. మార్నింగ్ వరకు ఇలా మంచిగా శుభ్రంగా పొంగింది. చూస్తున్నారు కదా ఎంత మంచి ఫర్మెంట్ అయిపోయిందో. ఇలా ఫర్మెంట్ అయిన ఫుడ్ తింటే మాత్రం బాడీకి చాలా మంచిదండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ రాగుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సైంటిఫిక్గా చాలా ఐరన్, మెగ్నీషియం, పొటాషియం లాంటి చాలా మంచి ఏమంటారు ఆరోగ్యకరమైన పోషకాలు కానీ మంచి ప్రోటీన్స్ మినరల్స్ కానీ మనకి చాలా లభ్యమవుతాయి అన్నమాట ఈ రాగుల్లో. చూస్తున్నారు కదా, మనకి ఎంత కావాలో అంత పిండిని గిన్నెలో ఉంచేసుకొని మిగిలిన పిండిని ఒక బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నమాట. మిగిలిన పిండిలో మనం ఎంత అయితే దోశ వేసుకుందాం అనుకున్నామో ఆ పిండిలో దోశ పిండి మనం ఎంత కన్సిస్టెన్సీలో వేసుకుంటామో అంతగా, మరీ పల్చగా కూడా వేసుకోవద్దు. ఒకవేళ మీకు కొంచెం థిక్గా కావాలి అనుకున్న వాళ్ళు నీళ్ళు తక్కువ పోసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఎంత కన్సిస్టెన్సీ అంత మాత్రమే పోసేసుకొని శుభ్రంగా దోశ వేసుకోవాలి. ముందుగా ప్యానంని కంపల్సరీ సీజనింగ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్లో ఆయిల్ 2 చుక్కలు ఆయిల్ వేసేసుకొని దోశని శుభ్రంగా తుడిచేసుకొని ఆ వాటర్తో తర్వాత మనం ముందుగా కల్పించుకున్న దోశ పిండిని వేసుకోవాలి. దోశ పిండిలో కొంచెం ఉప్పు వేసుకోండి, టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. ఎంత చట్నీ పెట్టుకున్నా కూడా దోశలో కొద్దిగా ఉప్పు అనేది వేసుకుంటే ఏంటంటే ఆ దోశ టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా శుభ్రంగా మంచిగా పలచగా అంటే పలచగా, కొంచెం మందంగా అంటే మందంగా, మీ ఇష్టం అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం దీని మీద పప్పుల పొడులు కానీ, నేనైతే మునగాకు పొడి కూడా చేశాను కదా ఆ పొడి కానీ, లేదు అంటే ఊరికే ఇలా చేసేసుకొని, లేదు ఎగ్ వేసుకున్న వాళ్ళు ఎగ్ వేసుకున్నా కూడా శుభ్రంగా తినేయచ్చు అనమాట. చాలా టేస్టీ ఎమ్మీగా ఉంటుంది. ఒక్క నూనె చుక్క కొంచెం నెయ్యి వేసుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. లేదు మాకు ఇవైవా వద్దు అనుకున్న వాళ్ళు ప్లెయిన్ దోశ కూడా తినేసేయచ్చు. ఇలా తిన్నామంటే మాత్రం అట్లీస్ట్ రాగులు అనేవి వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. సీరియస్లీ చెప్తున్నానండి, ఆరోగ్యపరంగా మనకి మంచి పోషకాలు ఉన్న ఫుడ్ని ఎప్పుడు అవాయిడ్ చేయొద్దండి. మనకు అవైలబుల్లో ఉండేవే కదా, స్టోర్లో కూడా చాలా తక్కువ కాస్ట్ దొరుకుతాయి కాబట్టి ఇలాంటివి మనం అస్సలు మిస్ చేసుకోవద్దన్నమాట. సో అలాంటివి మనం ఏంటంటే కొన్ని కొన్ని ఇంట్లో ఉండి కూడా మనకు తెలియకుండా ఎవరు చెప్తే కానీ తెలియదు అనమాట. చెప్పినప్పుడు మాత్రం మనం దాన్ని పాటిస్తే మన ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి ఒకసారి మనకి చెప్తున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇలా దోశలు చేసేసుకొని ఎమ్మీగా తినేసేయండి. నచ్చితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.